అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, అదృష్టలక్ష్మిని తాకి ఆహ్వానించు నాయన, నేను చెప్పే ఈ రెండు మాటలను విను బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా చెప్పే శుభవార్త మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పిన విధంగా అదృష్టలక్ష్మిని తాకి బాబా చెప్పే శుభవార్తనైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నీది ఎలాంటి వ్యక్తిత్వం అయినా కానీ లోకానికి ఎటువంటి అవసరం లేదు నాయనా. ఈ సమాజం అనేది నీకు డబ్బు ఉందా లేదా అని మాత్రమే చూస్తుంది, అంతేకాని నీకు మనసు ఉందా లేదా అని మాత్రం చూడదు నాయనా. కానీ బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా సమాజాన్ని సంతోషపెట్టాలని ఎందుకు ప్రయత్నిస్తున్నావు? దానికోసమని నువ్వు ఇంట్లో వాళ్ళని అవమానిస్తూ బయట వాళ్ళ దగ్గర మెప్పు పొందాలని ప్రయత్నిస్తున్నావు. బిడ్డ, ఒక విషయాన్ని ఆలోచించు. నువ్వు బయట వాళ్ళ దగ్గర ఎంత మెప్పు పొందాలని అనుకొని ఎంత మెప్పుని పొందినా కానీ వాళ్ళ దృష్టిలో నువ్వు చాలా పిచ్చివాడిలాగా మారిపోతున్నావు నాయనా. నిన్ను నీ ఎదుర పొగిడినా కానీ చాటున నిన్ను ఎక్కిరిస్తున్నారు తల్లి. ఒక్కసారి ఈ విషయం గురించి నువ్వు ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే నువ్వు విజయం సాధించినా లేకపోతే అపవిజయం సాధించినా కానీ నీకంటూ కష్టంలో కానీ నష్టంలో కానీ బాధలో కానీ సంతోషంలో కానీ అన్నిటా కూడా తోడు ఉండేది నీ కన్న తల్లి నాయన. నీకు ఇప్పుడు తల్లి అవసరం అనేది కనిపించకపోవచ్చు, కానీ నువ్వు ఎటు వెళుతున్నా, ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా కానీ నీ గురించే ఆలోచిస్తూ తన జీవితాన్నైతే గడుపుతుంది బిడ్డ.
కానీ అమ్మ మాటను నువ్వు పెడ చెవిన పెడుతున్నావు. ఎందుకంటే ఈ సమాజం నేను ఇందాక చెప్పినట్లుగా నీ దగ్గర డబ్బుందా లేదా అని అంతే చూస్తుంది, కానీ నీ మనసును మాత్రం ఎప్పుడూ చూడదు నాయనా. ఈ విషయాన్ని నువ్వు చాలా చక్కగా ఎన్నటికీ కూడా గుర్తించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే కనుక, నువ్వు విజయాన్ని సాధించినప్పుడు ఎంతో సంతోషంగా అమ్మకు చెప్పు, అదేవిధంగా నీ బంధానికి చెప్పు, నీ బిడ్డలకి చెప్పు. అంతేకాని ఎవరో విని సంతోషించాలని ఎప్పుడూ కూడా అనుకోవద్దు నాయనా. నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నువ్వు గుర్తించు బిడ్డ. నా బాధ ఏమిటి అంటే నువ్వు ఇంట్లో వారిని చాలా నిర్లక్ష్యంగా చూస్తున్నావు. అది నీతో చెప్పుకోలేకపోయినా కానీ వాళ్ళు నీ పట్ల చాలా అభిమానాన్ని చూపించాలని, చాలా ప్రేమను చూపించాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు నాయన. కానీ నువ్వు వాళ్ళ మీద కొంచెం కూడా సమయాన్ని ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉన్నారు బిడ్డ. ఆ బంధం అనేది నువ్వు జయాన్ని సాధించకుండా అడ్డుపడుతూ ఉంటుంది. కనుకనే బయట వాళ్ళతో కాదు, ఇంట్లో వాళ్ళతో సమయాన్ని కేటాయించు బిడ్డ. అదే నీకు అదృష్టలక్ష్మిని తీసుకువచ్చి పెడుతుంది. ఎందుకంటే కన్న తల్లి సంతోషంగా ఉన్నా, కట్టుకున్న భార్య ఆనందంగా ఉన్నా, నీకు పుట్టిన బిడ్డలు ఆనందంగా ఉన్నా అదే నీకు ఎప్పుడూ కూడా కలుసుబాటుగా ఉంటుంది బిడ్డ. ఇంకొక విషయం ఏమిటి అంటే, నీకు సంపాదన ఎంత తక్కువైనా కానీ, నువ్వు సంపాదించలేని సమయంలో అయినా కానీ, నువ్వు ధైర్యాన్ని కోల్పోయిన సమయంలో అయినా కానీ, నువ్వు వెనకడుగు వేసిన సమయంలో అయినా కానీ, నువ్వు తల ఎత్తుకొని బతికేలా చూడాలనుకుంటుంది నీ కన్నతల్లి, నీ బంధం. అంతేకాని నీకు సంపాదన తక్కువైనప్పుడు, నువ్వు నలుగురిలో తలదించుకునే సమయం వచ్చినప్పుడు, నువ్వు ఎవరైతే నీ వాళ్ళు స్నేహితులు అనుకుంటున్నావో, బంధువులు అనుకుంటున్నావో వాళ్ళందరూ కూడా నువ్వు ఎప్పుడు పడిపోతావా, ఎప్పుడు నిన్ను ఎగతాళి చేద్దామా, ఎప్పుడు నువ్వు జీవితంలో ఎదుగుదల లేకుండా తక్కువైపోతావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు నాయన. అందుకనే నిజాలను నిర్భయంగా చెప్పడానికి, అదేవిధంగా నిజాన్ని ధైర్యంగా చూడడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండు నాయన. అదేవిధంగా బిడ్డ, ఇంకొక విషయాన్ని గుర్తించుకో. నీ కష్టాన్ని ఎవరూ కూడా చూడరు. ఎందుకంటే నువ్వు పడే కష్టం ఎంత పెద్దదైనా కానీ లోకం నీ వైపు లేదనుకో, ఆ కష్టాన్ని పెట్టిన వారిని ఆ లోకం వెనకేసుకొని వస్తుంది, నిన్ను నిందించడానికే చూస్తుంది నాయన.
అర్థమైంది కదా బిడ్డ. ఎందుకంటే ఎప్పుడు డబ్బున్న వాళ్ళ సమయమే నడుస్తుంది బయట. కనుకనే ఎవరి సమయం నడిస్తే వారికే ఈ లోకం చేతులెత్తి చపట్లు కొడుతుంది. కనుక నీ కష్టాన్ని కానీ, నీ నష్టాన్ని కానీ, నీ ఆనందాన్ని కానీ ఎప్పుడైనా కానీ సుఖంలో కానీ సంతోషంలో అయినా కానీ నీకంటూ ఉన్నవాళ్ళు నీ తల్లి, నీ బంధం, నీ బిడ్డలు. వీళ్ళని మాత్రం ఎన్నటికీ కూడా దూరం చేసుకోవద్దు. వీళ్ళతో ఎక్కువ సమయాన్ని గడుపు, వీళ్ళతో ఆనందంగా ఉండు, వీళ్ళతో సంతోషాన్ని రెండు రెట్లు ఎక్కువగా పంచుకోవడానికి ప్రయత్నించు నాయనా. ఎందుకంటే నీ వల్ల వాళ్ళు ఎంతో ఆశగా ఆనందాన్ని వెతుక్కుంటూ ఉన్నారు. కానీ అది నీ వాళ్ళ వారికి చాలా కరువు అయిపోయింది. కనుకనే చాలా బాధపడిపోతూ ఉన్నారు బిడ్డ. నీకు తెలుసు కదా నాయన. కానీ నీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది, లేదు అని అనడం లేదు. కానీ ఆ ప్రేమను చూపించడానికి నీకు ఎక్కడో సిగ్గు, ఎక్కడో మొహమాటం, ఎక్కడో భయం వేస్తుంది కదా. కానీ బిడ్డ, ఉన్నది ఒకే ఒక్క జీవితం, చాలా చిన్న జీవితం, చాలా అందమైన జీవితం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ప్రేమను చూపిస్తావు నాయన? ఒక్కసారి ఆలోచించు. మనసులో ఏది అనిపిస్తే అదే చేసుకుంటూ వెళ్ళాలి. కానీ నీకు మనసులో ఏదో అడ్డుపడుతున్న ప్రతిసారి వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కూడా ఎక్కువగా వాళ్ళని అరుస్తున్నట్లుగా ప్రవర్తిస్తున్నావు. అది మంచి పద్ధతి కాదు బిడ్డ. ఇప్పటికైనా తెలుసుకొని ఆ పద్ధతి నుంచి బయటకురా. ఎందుకంటే నీ వాళ్ళ సంతోషమే నీ సంతోషం, నీ వాళ్ళ ఆనందమే నీ ఆనందం నాయన. నీ వాళ్ళ మనశ్శాంతే నీకు ముందడుగు వేపిస్తుంది. నీ వాళ్ళ మనసు ఎప్పుడైతే ఆనందంతో పులకిస్తూ ఉంటుందో అప్పుడే నీతో అదృష్టలక్ష్మి వస్తుంది. అప్పుడు నీకు తెలియకుండానే ధనలక్ష్మి అనేది నీ ఇంట అడుగు పెడుతుంది నాయన. నీ వ్యాపారంలో అడుగు పెడుతుంది, నువ్వు చేసే ఉద్యోగంలో అడుగు పెడుతుంది, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా అడుగు పెడుతుంది బిడ్డ. దీనివల్ల నీకు ఎప్పుడూ కూడా లాభాలే వస్తాయి. అందుకనే ఎప్పుడైనా కానీ గుర్తించుకో నాయన. ఏమిటి అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంట్లో వారిని సంతోషపెట్టే బయట వాళ్ళ దగ్గర సంతోషాన్ని చూడాలి. అంతేకాని ఇంట్లో వాళ్ళని నిర్లక్ష్యం చేసి బయట వాళ్ళ దగ్గర కాదు. ఇదంతా కూడా నీకు తెలుసు బిడ్డ. ఒప్పుకుంటావా? అంతా నీకు తెలుసని, నీకు తెలుసని నాకు తెలుసు నాయనా. కానీ నటిస్తున్నావు. ఇకనైనా కానీ ఆ నటనలన్నీ ఆపి నిజ జీవితంలో నిజంగా జీవించడానికి ప్రయత్నించు. అదే నిన్ను ముందడుగు వేపిస్తుంది బిడ్డ. నీకు లక్ష్మీ కటాక్షం కలిగేలా చేస్తుంది బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నా మాట ప్రకారం నడుచుకో. నీకు నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.